Welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అన్నీ కూడా నేను పార్టీ వేర్ డ్రెస్సెస్తో మీ ముందుకు వచ్చాను, 3 పీస్ సెట్స్తో. ఇప్పుడు దాకా క్లియరెన్స్ సేల్ని చాలా బాగా ఆదరించారు. మీకోసం నేను హెవీ పార్టీ వేర్ తీసుకొచ్చాను. చూడండి, ఇదంతా కూడా బయట మీకు ఎంత రేట్లలో చూపిస్తున్నారో మీ అందరూ చూస్తున్నారు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు అనేవి నేను మీ ముందు తీసుకొచ్చాను. యోక్ పార్ట్ అంతా కూడా కలర్ కాంబినేషన్ చూడండి, వైట్ పర్ల్స్తోను గోల్డ్ కలరు బీడ్స్ వర్క్తోను. చూడండి, మెరూన్ షేడ్ చాలా బాగుంది కదా. మెరూన్తో చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ థ్రెడ్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది. పర్ల్స్ అక్కడక్కడికి చూడండి, చిన్న చిన్న ముత్యాలతో చాలా బాగా హైలైట్ చేశాడు. క్లాత్ అయితే నేను చెప్పే పని లేదండి, మన దగ్గర తీసుకున్న వాళ్ళకైనా ఐడియా ఉంటుంది, మీకు ఆన్లైన్లో కొన్ని మీకు పర్చేస్ చేసిన వాళ్ళకైనా ఐడియా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుందండి, లైనింగ్ కూడా చాలా బ్రాండెడ్ లైనింగ్ ఇస్తాడు. యోక్ పార్ట్ అంతా కూడా వీనెక్తో చాలా బాగా హైలైట్ చేశాడు కదా, చాలా అంటే చాలా బాగుంది. సెల్ఫ్ కలర్తో చూడండి ఫ్రెండ్స్, సెల్ఫ్ కలర్తోనే మీకు బాటమ్ ప్రొవైడ్ చేసి డిజిటల్ ఆర్గంజా దుపట్టా వస్తుందండి. 4 సైజులో ఇలాంటి టజల్స్ వస్తాయి. ఇదంతా కూడా మీకు పట్టు వీవింగ్ వస్తుంది. కొన్ని లోపల కూడా మీకు వీవింగ్, నేను బ్యాక్ తిప్పి చూపిస్తాను చూడండి, మీకు వీవింగే, మీకు పోయేది ఏమి ఉండదు. ఇదంతా కూడా ఆర్గంజా డిజిటల్ దుప్పట, చాలా బాగుంది కదా. నాకైతే లాంగ్ లుకింగ్లో 3 పీస్ సెట్ చాలా బాగుంది అనిపిస్తుంది, ఎందుకంటే పేరప్ చేసిన వాళ్ళకు కూడా ఇంతే క్లాసీ లుక్లో ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ని మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా హెవీగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు M to XXL సైజులో అవైలబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీకు 999 రూపీస్ మాత్రమే. ఇంత హెవీ వర్క్లు కూడా మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నా.
వీడియోలో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి డార్క్ మహారాణి పింక్ కలర్ అయితే వస్తుందన్నమాట. ఒకసారి వర్క్ చూడండి, చాలా జూమ్ చేసి అయితే చూపించడం జరుగుతుంది. అండ్ we design అయితే వచ్చిందనమాట. నెక్ పార్ట్ దగ్గర అంతా కూడాను మంచి థ్రెడ్ వీవింగ్తో, జెరీ వీవింగ్తో మగ్గం స్టైల్ అయితే ఇచ్చారండి మీకు వచ్చేసరికి డిజైన్ అనేది. అండ్ మీకు లాంగ్ లుకింగ్ కూడా ఒకసారి అయితే చూపిస్తామన్నమాట. అక్కడక్కడ మనకు వచ్చేసరికి ఇలా జరీతో థ్రెడ్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ మీకు వచ్చేసరికి లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా యాజ్ it is మనకి M to XXL దాకా అయితే వస్తుందండి. ఇవాళ వీడియోలో మొత్తం కూడా మనకి 3 పీస్ సెట్స్లో ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. సో మనకి ఫెస్టివల్ అనేది దగ్గరలో ఉంది కాబట్టి శివరాత్రి, అలానే మనకి బర్త్డేస్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా మనకి ఫేర్వెల్ పార్టీస్ కూడా ఉంటాయి కదండి. సో అలా కాలేజీ అలా పార్టీ వేర్ డ్రెస్ అయితే చాలా బాగుంటుంది అనమాట. లేదా రెగ్యులర్గా మనకి ఆఫీస్ వేర్ కానీ, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది డ్రెస్సెస్ అయితే మాత్రం. ఆఫీస్ గోయింగ్ గర్ల్స్కి అయితే కూడా సూపర్ అయితే ఉంటుందన్నమాట. M to XXL size 999 rupees అయితే పడుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి off white, I think milk white అండి ఇది వచ్చేసరికి. అండ్ మొత్తం కూడా మనకి థ్రెడ్ కనకాంబరం కలర్తో అండ్ మనకి గ్రీన్ కలర్తో థ్రెడ్ డిజైన్ వర్క్ అయితే వస్తుందన్నమాట. అంతా కూడా హ్యాండ్మేడ్ డిజైన్ వర్క్, కింద వైట్ లేస్తో మనకి డిఫరెంట్ లుక్ అయితే వచ్చిందండి. ఇది కూడా యాస్టీస్ మనకి ఎం సైజు, ఎల్ సైజు, అలానే మనకి ఎక్సెల్ సైజు, XXL దాకైతే ఉందన్నమాట. వైట్ డ్రెస్ చాలామంది లైక్ చేస్తారు. చర్చికి వేసుకొని వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదా ఇంకా మనకి వైట్ ఫేవరెట్ ఉన్న వాళ్ళకు కూడా ఈ కాంబినేషన్ అయితే బాగుంటుందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ అండి. షోరూంలో ఉండే మనకి 1500, 1800 ఉండే మనకి 3 పీస్ సెట్ సేమ్ అదే క్వాలిటీతో మన మార్కెట్లోకి సంతోష్ రెడీమేడ్స్కే ఫస్ట్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. అండ్ బయట కానీ ఆన్లైన్లో కానీ అదర్ యాప్స్లో కావచ్చు, మీరు ప్రైజెస్ అనేది గమనించండి. సంతోష్ రెడీమేడ్స్ నుంచి డిఫరెంట్ ప్రైజెస్తో తక్కువ ప్రైజెస్ అయితే ఇస్తారు. ఇవే మీకు హోల్సేల్గా కావాలంటే వన్స్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వటం అయితే జరిగిందనమాట. లేదా షాప్కి విజిట్ చేసి కలెక్షన్ చూసి మేము తీసుకుంటామన్నా కూడా షాప్కి అయితే రావచ్చు. మీకు అడ్రస్ అనేది కూడా క్లారిటీగా చెప్తారు. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి. వైష్ణవి కాంప్లెక్స్ అనేది ఒక కాంప్లెక్స్ అనమాట. అందులో మీకు ఏ బ్లాక్లోకి వస్తే లాస్ట్ దాకా 29 షాప్ అనేది సంతోష్ రెడీమేడ్స్. అండ్ రిటైల్గా మీకు ఇప్పటికిప్పుడు ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ కావాలంటే మీరు ఆటోమేటిక్గా వెళ్ళిపోవచ్చు అనమాట షాప్ దగ్గరికి. ఎప్పటికప్పుడు రెగ్యులర్గా వీక్లీ వన్స్ కావచ్చు, మనకి వీడియో ఇచ్చేటప్పుడు మనం పోస్ట్ చేసేటప్పటికే and day by day different models అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీకు అందరికీ తెలిసిందే, డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఎవ్రీథింగ్ కలెక్షన్ అనేది వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. అండ్ ఇప్పుడు మనకి ఎటు మనకి ఫేర్వెల్స్, బర్త్డేస్, అలానే మనకు వచ్చరికి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇలా పార్టీ వేర్ డ్రెస్సెస్ అనేది బాగా యూజ్ అవుతూ ఉంటాయి. అది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అండ్ విత్ రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. ఇవే కాదు, ప్రీవియస్ వీడియోలో కూడా మనం పార్టీ వేర్ డ్రెస్సెస్ పెట్టడం జరిగిందనమాట. ఆ వీడియో కూడా మీరు ఒకసారి చూస్తే మీకు ఐడియా వస్తుంది. మీకు ఎటువంటి డ్రెస్సెస్ కావాలన్నా సంతోష్ రెడీమేడ్స్ అయితే వెళ్ళిపోండి. అండ్ మీకు ఇవే కాదండి, ప్లస్ సైజెస్లో 10XL దాకా అయితే అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. ఇప్పుడు చూపించింది మాత్రం మీకు జస్ట్ నార్మల్గా XXL combo sets వరకే చూపించడం అయితే జరిగింది. అది కూడా బ్రాండెడ్ కంపెనీలోనే చూపించామండి. ఇంకా మీరు షాప్కి విజిట్ చేస్తే మీకు 3/4 అంటే మనకి సెమీ పార్టీ వేరు, లేదా మనకి వచ్చేసరికి వెస్ట్రన్ వేరు, ఏ లుకింగ్ అయినా మీ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి స్కై బ్లూ కాంబినేషన్కి మనకి ఫ్యాంటా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. టూ డిఫరెంట్ అండి, చాలా బాగుంటుంది డ్రెస్ వేస్తే మాత్రం. ఇది కూడా యాస్టీజ్ మనకి ఎం సైజు, ఎల్ సైజు, అలానే మనకి ఎక్సెల్ సైజు, XXL దాకా అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట.
నెక్స్ట్ కాంబినేషన్ చూడండి. ఇందాక మనం పింక్లో ఆల్రెడీ ఒకటి సైడ్ కట్లో చూసాం కదా, ఇది వచ్చేసరికి మీకు లాంగ్ లుకింగ్ చూస్తే మీకే అర్థమవుతుంది, మనకి అంబ్రిల్లా టైప్ అయితే వస్తుందన్నమాట. అలానే బ్యాక్ థ్రెడ్స్ కూడా ఒకసారి చూడండి. కింద లేస్ వర్క్ మాత్రం అది లేస్ కాదండి, real zari mirror hand made work అనమాట అది వచ్చేటప్పటికి. అండ్ లాంగ్ లుకింగ్గా మీకు అయితే చూపిస్తాం. ఇది మీరు 3 పీస్ సెట్టే చూపిస్తున్నామండి. లేదు దీని కింద లెగ్గిన్ వేసుకుంటామన్నా లెగ్గిన్ వేసుకోవచ్చు కాంట్రాస్ట్ కలర్లో. అండ్ నార్మల్గా 2 పీస్ సెట్గా యూజ్ చేసుకోవచ్చు, 3 పీస్ సెట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బట్ ఇందులో కూడా మీరు యాస్టీస్ చూడండి, మనకి ఎం సైజు XXL size అయితే అవైలబిలిటీలో ఉందండి. ఓన్లీ 999 రూపీసే పడుతుంది అనమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్లోకి పార్టీ వేర్ డ్రెస్లోకి అయితే చూసేద్దాము. అండ్ నెక్స్ట్ ఉన్నసరికి డార్క్ డార్క్ అండ్ ప్రజెంట్ బాగా ఇది మెజెంతా కలర్ షేడ్ హైలైట్లో ఉంది కదా, సేమ్ అదే కలర్ కాంబినేషన్తో సింప్లీ సూపర్ వర్క్తో అయితే వస్తుందండి. ఇది మాత్రం ఎల్ సైజు XXL సైజే ఉందండి. ఒకవేళ ఎక్సెల్ వాళ్ళు కావాలి అనుకుంటే అండ్ XXL తీసుకొని కొంచెం సైడ్ కుట్లు వేస్తే మీకు అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఎం వాళ్ళు కావాలి అనుకుంటే ఎల్ తీసుకొని ఒక్క జస్ట్ సైడ్ కుట్టు వేసుకుంటే మీకు అడ్జస్ట్ అవుతుంది. సో మీకు డ్రెస్ కనుక నచ్చితే ఈ కలర్ కాంబినేషన్ హైలైట్ కాబట్టి. అండ్ దీంట్లో మనకు వచ్చేసరికి ఎల్ సైజు XXL చెప్పాం కదా, కలర్ కాంబినేషన్స్ కూడా వస్తాయండి. ఒకసారి కలర్ కాంబినేషన్ అయితే చూడండి, డార్క్ మెరూన్ కలర్, అలానే మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అండ్ ఎంత హైలైట్గా ఉన్న మెజెంతా కలర్ షేడ్ అయితే ఉందన్నమాట. ఇది కూడా మనకి 999. మొత్తం కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ చూపిస్తున్నామండి వీడియోలో అయితే మాత్రం. నెక్స్ట్
బ్లాక్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. బ్లాక్లో నేను ఒక డిఫరెంట్ మోడల్ తీసుకొచ్చానండి. చూడండి, యోగ్ పాయింట్ దగ్గర థ్రెడ్ వర్క్ మీకు చాలా బాగా హైలైట్ చేసి ఒక చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా చిన్న మొక్కలాగా అనిపిస్తుంది కదా మీకు. నెక్ అంతా కూడా రౌండ్గా sequence work plus self colour థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి. పైన ఏదైతే మీకు బంచెస్ హైలైట్ చేశాడో మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి అదే ఫ్లవర్ బంచ్ చాలా బాగా హైలైట్ చేశాడు. అక్కడ వచ్చేసి 2 ఫ్లవర్స్తో హైలైట్ చేస్తే ఇక్కడ 3 ఫ్లవర్స్తో హైలైట్ చేశాడు. లీవ్స్ కూడా చూడండి గ్రీన్ కలర్తో చాలా బాగుంది కదా, నిజంగా నాకు భలే నచ్చిందండి. ఇదండి ఇదంతా కూడా అక్కడక్కడ మీకు థ్రెడ్ వర్క్ ప్లస్ సీక్వెన్స్ వర్క్తో చిన్న చిన్న డిజైన్లా చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్. ఇదిగోండి కిందకు వచ్చేటప్పటికి మళ్ళీ కట్ వర్క్ మోడల్ నాకైతే చాలా బాగా నచ్చింది. మోడల్ కూడా చూడండి, చిన్న చిన్న కుండీలు మళ్ళీ ఫ్లవర్స్ లాగా కట్ వర్క్లోనే చాలా బాగా డిజైన్ హైలైట్ చేసి ఇదిగోండి సీక్వెన్స్ వర్క్తో కంటిన్యూ చేసి ఎవ్వరూ మిస్ చేసుకోకండి ఫ్రెండ్. ఇలాంటి కొత్త డిజైన్స్ వచ్చినప్పుడు మన దగ్గర కూడా ఒకటి ఉంటాయి, చాలా బాగుంటుంది.
ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అన్నీ మేము మన సంతోష్ శారీస్లో మాత్రమే దొరుకుతాయి. ఎవరు మిస్ చేసుకోకండి. సెల్ఫ్ కలర్లోనే మీకు బాటమ్ ప్రొవైడ్ చేసి ఆర్గంజాలో చూడండి, డిజిటల్ ప్యాటర్న్ ఎంత బాగుందో కదా. నిజంగా అండి, చాలా అంటే చాలా బాగుంది డిజిటల్ ప్యాటర్న్ ఆర్గంజాలో. ఇదిగోండి, లాంగ్ లుకింగ్లో టాప్ కూడా చాలా బాగుంది. ప్యారప్ చేసుకుంటే ఇలా ఉంటుంది. ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇలాంటివన్నీ కొత్త వెరైటీస్ వేసుకున్న వాళ్ళు చాలా బాగా హైలైట్గా ఉంటారు. బ్లాక్ మీద కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా నేను మీకు దగ్గరగా చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా కొత్త వెరైటీస్. బ్లాక్ లవర్స్ ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మీకు M to XXL size, only ₹999 మాత్రమే. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇవి మీకు ఉపయోగపడతాయి అనుకుంటే ఓకే ఫ్రెండ్స్. ఇవి కనుక ఎవరికైనా నీడ్ ఉంది అంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.